హాయ్ ఫ్రెండ్స్, ఈ పచ్చని పొలాల మధ్య, పొలాల గట్ల మధ్య తిరిగే తిరిగేది ఈరోజు ఒక్కరోజే. రేపటి నుంచి మళ్ళీ గన్ను పట్టుకుంటే జై జవాన్ జై కిసాన్ అంటాం అన్నమాట. ఈరోజు night train B C M road to Secunderabad junction వరకు వెళ్ళాలంటే బాధగా ఉంది. ఇలాంటి ప్రకృతి వాతావరణాన్ని వదిలేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ డ్యూటీ చేయాలా, కనీసం టూ డేస్ పట్టిద్ది మళ్ళీ సెట్ అవ్వడానికి. ఈ వాతావరణం మర్చిపోయి మళ్ళీ డ్యూటీ పరంగా మళ్ళీ మైండ్ సెట్ అవ్వడానికి టూ డేస్ అయితే టైం పట్టిద్ది. కానీ ఫ్యామిలీని వదిలి వెళ్ళాలంటే చాలా కష్టం, వదిలేసి వెళ్ళాలంటే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డ్యూటీ ఎక్కేమంటే మళ్ళీ అక్కడ నుండి రావడానికి టైం పట్టిద్ది అనమాట. ఎలాగైనా కో పూటి కోసం కోటి కోసం కోటి విద్యలో, పూటి కోసం కోటి విద్యలో తెలియదు కానీ డ్యూటీకి అయితే వెళ్ళాలా, తినాలి కదా, తప్పదు. బతకాలి అంటే ఏదో ఒకటి చేయాల్సిందే, వెళ్ళాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.